కాకినాడ నగరం అభివృద్ధి పదంలో నడవాలంటే రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అసెంబ్లీ అభ్యర్థిని గ్లాసు గుర్తుపై ఓటు వేసి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి పార్లమెంట్ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించాలని, సైకిల్ గ్లాస్ గుర్తుపై ఓటు వేస్తే కాకినాడ నగరం అభివృద్ధి పదంలో నడుస్తుందని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తే కాకినాడ నగరం గంజాయి, డ్రగ్స్ కు అడ్డాగా మారుతుందని వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా స్థానిక 8వ డివిజన్ కొత్త కాకినాడ ప్రాంతంలో కొండబాబు పర్యటించి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అందించు సంక్షేమ పథకాలను వివరిస్తూ సూపర్ 6 కరపత్రాలను స్థానిక ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో కాకినాడ నగర అభివృద్ధిని విస్మరించి అక్రమ సంపాదనే ధ్యేయంగా పాలన సాగించి కాకినాడ సిటీని కబ్జాలకు, రౌడీలకు, గూండాలకు, గంజాయి, డ్రగ్స్ కు అడ్డాగా మార్చాడని, వైసీపీ దోపిడీ పాలనలో కాకినాడ నగరంలో అన్ని వర్గాల ప్రజలు సమస్యలను ఎదుర్కొంటున్నారని, వైసీపీ 5 ఏళ్ల పాలనలో నిత్యావసర వస్తువులు ధరలను విపరీతంగా పెంచి ఇంటి పన్నులు, విద్యుత్ ఛార్జీలు అధికంగా పెంచి సామాన్య ప్రజలపై అధిక భారాన్ని మోపారని, చెత్తపై కూడా పన్ను వేసి దోచుకుంటున్న చెత్త ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి కాకినాడ నగర ప్రజలు సిద్ధంగా ఉన్నారని వారు పేర్కొన్నారు.
ప్రజలను పట్టించుకోలేదు వీళ్ళు ఎక్కడ కూడా. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందండి. జగన్మోహన్ రెడ్డి పోవాలి, ఈ ప్రభుత్వం పోవాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి, కూటమి ప్రభుత్వం రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. అందుకే ఆ ధైర్యం కూడా కల్పిస్తున్నాం వాళ్ళకి. ఇల్లు లేని వాడికి ఇల్లు ఇస్తామని చెప్తున్నాం. అదేవిధంగా కొంతమంది పెన్షన్లు కూడా ఇల్లు ఉందని తీస్తారు, కొంతమంది ఏమో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని తీస్తారు పెన్షన్స్. వికలాంగులని తెలిసి కూడా పెన్షన్ ఇవ్వలేకపోయారు. కేవలం ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ వాళ్ళ స్వార్థం కోసం పనిచేసుకున్నారండి. ప్రజల కోసం క్షేత్రస్థాయిలోకి వచ్చి తెలుసుకుంటే, ప్రజా సమస్యలు తెలిస్తే పరిష్కారం అవుతాయి. ప్రజా సమస్యలు తెలుసుకోలేదు, వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసుకున్నారు. అందులో కాకినాడ ఎమ్మెల్యే మరీ దారుణం. ఒకటి, ఎక్కడ చూసినా గంజా అమ్ముతున్నారు బాబు, గంజా కంట్రోల్ చేయండి చాలా అంటున్నారండి. అభివృద్ధి కంటే ముందు గంజా కోసం మాట్లాడుతున్నారండి. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా కాకినాడలో గంజా పెరిగిపోయింది, ఎక్కడ పడితే గంజా అమ్ముతున్నారు, ఏదన్నా వాళ్ళని మందలిస్తే బ్లేడ్లు పట్టుకుని కత్తులు పట్టుకుని వచ్చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు మందలిస్తున్నారు. ఎమ్మెల్యే ఇదేం పనయ్యా నువ్వు గంజా అమ్మేస్తున్నావు అంటే ఇంకో మాట మాట్లాడతాడు, ఇదంతా పోలీసులు అమ్మేస్తున్నారు అంటాడు. వీడియో చూసారు లేదు మీరు? మీరు చూసారండి ప్రెస్ వారు? మీ దృష్టికి వచ్చిందా? ఆయనే స్వయంగా పోలీసులు డబ్బులు ఇచ్చి పోస్టింగ్ చేయించుకుంటున్నారు, ఆ సంపాదించుకోవడం కోసం పోలీసులే గంజా అమ్మేస్తున్నారని చెప్పాడండి ఎమ్మెల్యే.
నేనేమంటే దాని మీద పరిశీలన చేస్తాను నేను. గంజా అమ్మింతున్నారు ఎవరన్నది అందరికీ తెలుసు, పోలీసులు పట్టించుకుంటలేదు. ఎందుకు పట్టించుకోలేదు? ఎమ్మెల్యే మనుషులు కాబట్టి. పట్టుకున్న ఎమ్మెల్యే ఫోన్ చేస్తున్నాడు. ఈ గంజా అమ్మించి మనుషులు కూడా కాకినాడలో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి మనుషులు. అందుకే చెప్తున్నా, ఎలక్షన్ వచ్చింది, అమ్మ ఓట్లేయండి, ఈరోజు 2 ఓట్లు వేయండి, మన కూటమి ప్రభుత్వం, ఒకటి సైకిల్కి ఒకటి గ్లాస్కి వేయండి, మా ప్రభుత్వం వస్తుంది. వచ్చిన వెంటనే కాకినాడలో గంజా లేకుండా గంజా రహిత కాకినాడ చేస్తాను ధైర్యాన్ని చెప్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందరికీ.
సార్ నిన్న మీటింగ్లోని తెలుగుదేశం వాళ్ళకి కేవలం 1000 మంది మాత్రమే కార్యకర్తలు ఉన్నారు, మనకి ఏకంగా 4000 మంది కార్యకర్తలు ఉన్నారు, అంత ధైర్యంగా మనం చేస్తున్నాం అని అంటున్నారండి. మనకి కార్యకర్తలు లేకపోవడం అనేది నిజమా కాదండి?
అయితే ఒక పని చేయండి, మా వీడియోస్ చూపిస్తాం, మీరు కూడా వస్తున్నారు.
వస్తున్నామండి.
ఎక్కడ బహిరంగ సభలు పెడుతున్నాం, ఎవరండి మా దాంట్లో జాయిన్ అవుతున్నారు? మేము చూపిస్తున్నాం, వైసీపీ నుంచి జాయిన్ అవుతున్నారు అని కొండవేస్తున్నాం, పబ్లిక్లో వేస్తున్నాం, సీక్రెట్గా కాదు. ఎన్ని చోట్ల జాయిన్ అయ్యారండి ఇప్పటికి? ఎన్ని చోట్లండి జాయిన్ అవుతున్నారు? పబ్లిక్ మీటింగ్ పెడుతున్నాం. 5 గంటలకు మీటింగ్ పెడితే 9 అవుతుందండి మీటింగు. ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఈరోజు మేము డోర్ టు డోర్ స్టార్ట్ చేస్తున్నాం. ఒకసారి 5 అవుతుంది, 6 అవుతుంది, 10 గంటల వరకు చేస్తున్నాం. 10 గంటల వరకు ప్రజల స్పందన. మేము వస్తుంటే బయట నుంచి ఉంటున్నారు, సమస్యలు చెప్పుకుంటున్నారు, వింటున్నాం, ధైర్యాన్ని ఇస్తున్నాం. ఆయనకి ఎక్కడ ఉన్నారండి? కార్యకర్తలు లేకే ఈరోజు పనిచేసే కార్యకర్తలు లేకే వాలంటీర్ని రిజైన్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు వాలంటీర్ని రిజైన్ చేసి పని చేయించుకుంటున్నారు కార్యకర్తలు లేక. చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా మీకు. వాళ్ళని కూడా బలవంతం పెట్టి బలవంతంగా చేపిస్తుంటే వాళ్ళకి కూడా ధైర్యం చెప్పాము ఈ రోజున, అమ్మా వాలంటీర్ ఉద్యోగం రిజైన్ చేయకండి, మీకు 5,000 ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, 10,000 ఇస్తారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అందులోకి మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, వాలంటీర్ ఉద్యోగం చేస్తున్నారు, మీకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ట్రైనింగ్ ఇచ్చి మీకు బెటర్ జాబ్లు వస్తే ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాం అని ధైర్యాన్ని ఇస్తే ఆగారు కొంతమంది. ఈరోజు వాళ్ళ కార్యకర్తలు ఎవరున్నారు చెప్పండి? కార్యకర్తలు లేక వాలంటీర్లతో పని చేసుకుంటుంటే ఇదిగో మా కార్యకర్తలు, ఏ వార్డుకి వెళ్ళినా ఆ వార్డులో కార్యకర్తలతో తిరుగుతున్నాం మేము. మా నాయకులు వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా సభలు పెడుతున్నాం. ఖాళీ అయిపోయింది వైసీపీ, ఖాళీ అయిపోయింది ఈరోజు. ఎవరున్నారు? ఎవరు లేరు. మా నుంచి ఎవరు వెళ్ళట్లేదే, మా నుంచి ఎవరు వెళ్ళట్లేదు, వాళ్ళ నుంచి వచ్చేస్తున్నారు. ప్రభుత్వం పోతుంది కాబట్టి, ఓడిపోతుందని తెలుసు. అందులో చంద్రశేఖర్ రెడ్డి డిపాజిట్లు కూడా రావు కాకినాడ. చూడండి, డిపాజిట్లు కూడా రావండి. ఎందుకంటే ఆయన అభివృద్ధి చేయలేదు, దోపిడీ చేశాడంత. ఏ విధంగా దోపిడీ చేశాడో చెప్తాం. కాకినాడ ప్రజల కష్టాన్ని దోషాడండి. ఇంటి పన్ను కట్టిన డబ్బంతా కూడా టీడీఆర్ బాండ్స్లో దోషాడు ఆయన.
ఇంటి పన్నులు పెంచారు, అది భారం అయిపోయింది. ఇంటి పన్నులు ఏమో కట్టినంతా కూడా కార్పొరేషన్కి వెళ్తుంది డబ్బులు. ఆ డబ్బులు వెళ్ళిన తర్వాత 500 కోట్లు టీడీఆర్ బాండ్స్ ఎలా కొట్టేశాడో ప్రజలకు చూపించాను, మీకు చూపించాను ఏ విధంగా దోస్తాడో. అది 500 కోట్లు సుమారు. మరి మత్స్యకారులు ఓజింగ్ చేసి డబ్బులు వచ్చినాయి 1000 కోట్లు, అవి కొట్టేశాడు. 1500 కోట్లు కొట్టేసి ఈరోజు ఆయన మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్కి వస్తే ఎవరు ఒప్పుకుంటారండి? ఏటుమాకు వెళ్ళారు, నిలదీశారు ఆడవాళ్ళు, సెక్యూరిటీతో వెళ్ళాడు. మళ్ళీ దుమ్ముడిపేట వెళ్తున్నాడు, సెక్యూరిటీతో వెళ్తున్నాడు. వేరే ప్రాంతానికి వెళ్తే సెక్యూరిటీ పెట్టుకుని వెళ్తున్నాడు. మాకెవరున్నారు సెక్యూరిటీ? మా కార్యకర్తలే. ఆయనకి ఈరోజు యంత్రాంగం పనిచేస్తుంది, ఆయనకి వాలంటీర్లు, వాళ్ళు, పోలీసు పనిచేస్తున్నారు. మాకెవరు లేరు, మా కార్యకర్తలే మా బలం, సెక్యూరిటీ.
Okay sir.
ఓడిపోతున్నాడండి ఆయన, ఓడిపోతున్నాడు. Okay, thank you.
Thank you sir.